గణేష పుట్టుక కథ. పార్వతీదేవి శివుడి భార్య. ఒకరోజు తన శరీరం మట్టితో చేసిన పేస్టుతో ఒక చిన్న బాలుడిని తయారు చేశారు. ఆ బాలుని ప్రాణం పోసి తనను తన కుమారుడిగా గుర్తించారు. గృహంలోకి ఎవరూ రాకూడదని చెప్పి ఆ బాలుని తలుపు వద్ద కాపలాగా ఉంచారు. ఆ సమయంలో శివుడు బయట ఉన్నాడు. శివుడు తిరిగి వచ్చి ఇంటిలోకి రావాలనుకున్నప్పుడు ఆ బాలుడు ఆయనను ఆపాడు. శివుడు ఎవర్రా బాలుడు అని అడిగినప్పుడు బాలుడు నా తల్లి ఆజ్ఞ మేరకు మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పింది అని చెప్పాడు. కోపంతో శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తల తెంచాడు. ఆ విషయంలో తెలుసుకున్న పార్వతి శివుడిపై తీవ్రంగా కోపగించుకుంది. శివుడు తన భార్యను ఇంత దుఃఖంలో చూసి తన పొరపాటును గుర్తించి ఆ బాలుడి తలను తిరిగి ఉంచాలని సంకల్పించాడు. అయితే అందుబాటులో ఒక ఏనుగు తల మాత్రమే ఉండడం వల్ల ఆ ఏనుగు తలను బాలుడి శరీరానికి అమర్చారు. ఈ విధంగా గణేశుడు ఏనుగు తలతో పుట్టాడు. ఆయనను విజ్ఞానదాయకుడు, విఘ్నాలను తొలగించే దేవుడిగా పూజించడం ప్రారంభమైంది. గణేశునిని పూజించే విధానం: ముందుగా శుభ్రమైన ప్రదేశంలో విఘ్నేశ్వరుని ప్రతిమను ఉంచండి. పుష్పాలు, ఆకులు, కుంకుమ పూజ చెయ్యాలి. గణేశ మంత్రాలను జపిస్తూ పూజ చేయవచ్చు. ఓం గణేశాయ నమః అని పలుకుతూ ఆరాధించాలి. నైవేద్యంగా మోదకాలు, స్వీట్స్ లేదా కుడుములు సమర్పించవచ్చు. ఈ కథ మరియు పూజా విధానం చాలా సులభంగా అనిపిస్తుంది మరియు పిల్లల నుంచి పెద్దలకు కూడా ఆప్యాయంగా ఉంటుంది.